రాష్ట్ర MALAMAHANADU రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో సమావేశం కావడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒక దళితుడని చెప్పుకుంటూ ఒక దళిత అధికారులే కాకుండా బలహీనులైనటువంటి ఏ క్యాస్టుకు మతానికి సంబంధం లేకుండా ఉండేటువంటి అధికారులను టార్గెట్ చేస్తూ అనేక బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఈయన. గతంలో కూడా ఒకసారి ఆ బద్వేలు ప్రాంతంలో భూములు వీళ్ళు దౌర్జన్యంగా చేసుకుంటున్నారని ఆర్డీఓ గారు అక్కడ ఈయన ఈ కొంతమంది మీద క్రిమినల్ కేసులు కూడా బుక్ అయినాయి. అక్కడ నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా ఇచ్చినారు. అయితే మేము ఆ రోజు ఈయన తరఫున వచ్చి ఇదే ప్రెస్ క్లబ్లోనే ఈయన మంచోడు అని వాదించినాం. కానీ మళ్ళీ తెలుసుకునే తర్వాత ఇతను ఎవరైతే బలహీనులుగా ఉంటారో అధికారులు ఏ క్యాస్ట్ మతంతో సంబంధం లే వాళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేస్తున్నాడని మా దృష్టికి వచ్చింది. ఇదే కాకుండా ప్రతి రిజిస్టర్ ఆఫీసును పోయి వాళ్ళకు 2 లక్షలు మీరు ఇస్తే మీరు నెలకు 2 లక్షలు పంపించమని వాళ్ళకు చెప్పినాడు. వాళ్ళకు ఆ రిజిస్టర్లోనే కాకుండా ఇక్కడ ఒక జిల్లా ఆఫీసర్ను కూడా మొత్తం కలెక్షన్ చేసుకుని నెలకు 30 లక్షలు ఆయన నా చేతికి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాడంట. అది మా దృష్టికి వచ్చింది. స్వచ్ఛందంగా నువ్వు ఉద్యమాలు చేయి, నువ్వు స్వచ్ఛందంగా దళితులకు న్యాయం చేయి, మంచికి 2 ఎకరాలు 3 ఎకరాలు భూములు ఇప్పి మేము దాన్ని సంతోషిస్తాం, మీకు ఎంతవరకైనా మద్దతు ఇస్తాం. బినామీ పేర్లు పెట్టుకొని నువ్వు దళితులు పొట్టగొట్టి వాళ్ళను పస్సు పెట్టి నీ కడుపు నింపుకోవడం అనేది చాలా దుర్మార్గమైన ఇష్యూ. అది నా దగ్గర మొత్తం మీకు మీడియా మిత్రులు కూడా కావాలంటే చూపిస్తాము. మొత్తం ఈ సర్వే నెంబర్లు కూడా ఇచ్చారు మాకు. ఈ బినామీ పేర్ల మీద అతను అనుభవిస్తున్న భూములు ఇవి. ఇది మంచి పద్ధతి కాదు ఆంజనేయులు గారు. మేము ఒకటే చెప్తున్నా, వాళ్ళ అధికారులు భయపడుతున్నారు. వాళ్ళ అధికారులు, వాళ్ళ భార్య పిల్లలు మాకు ఫోన్లు వేసి చెప్తున్నారు, మా దగ్గరికి వచ్చి చెప్తున్నారు, ఆయనతో మా భర్తలకు ప్రాణహాని ఉంది, ఇంటికి వచ్చి నిద్రపోకుండా ఉన్నాడు, అదే టెన్షన్లో ఒకవేళ ఆయన చనిపోతే మాకు దిక్కెవరు, మా పిల్లలకు దిక్కెవరు అని మా దగ్గరికి వచ్చి వాపోతున్నారు వాళ్ళ పిల్లలు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది లా అండ్ ఆర్డర్ ఇష్యూ కూడా అవుతుంది. మేము ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోతాం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతాం ఈ విషయంలో. ఆయన కంప్లీట్ మంచోళ్ళ మీద ఈయన బురద జల్లితే మాత్రం మేము ఊరుకునే పరిస్థితి లేదు. ఆయనకు ఏ విధంగా ధీటైన జవాబు చెప్పాలనో రాష్ట్ర MALAMAHANADU ఖచ్చితంగా అతనికి ధీటైన జవాబే చెప్తాము. అతని ముందు అతని అవినీతి ముందు అతన్ని కడుక్కోవాలా. ఏదో అందరినీ బ్లాక్మెయిల్ చేయడం, వాళ్ళకి జీతం ఎంత వస్తుంది, దాంట్లో ఈయనకు 2 లక్షలు నెలకు ఎందుకు ఇవ్వాలా? ఇదేమన్నా దావూద్ ఇబ్రహీమా? ఇతను ఏమన్నా అంత అంటే ఇది ప్రజాస్వామ్యంలో ఉండామా లేదా? ఏం చేస్తున్నారు అధికారులు? ఇంత భూమి ఇంత బినామీ పేర్లు పెట్టుకొని అనుభవిస్తుంటే ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారని ఒక ఉద్యోగస్తునికి భద్రత లేకపోయి వాళ్ళ భార్య పిల్లలు ఒక దళిత నాయకుని నన్ను ఆశ్రయించడం అంటే చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకంటే ఇది మనం ప్రజాస్వామ్యంలో ఉండామా లేదా, లేకుంటే ఎక్కడైనా శ్రీలంకలో ఉండామా అనేది కూడా అర్థం కాలే. ఆయన మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునేంత వరకు మేము ఈ రాష్ట్ర MALAMAHANADU తరపున పోరాడుతూనే ఉంటాము. ఆ కుటుంబాలకు ఎవరైతే అధికారులను బెదిరిస్తున్నాడో ఆ అధికారులకు మేము అండగా ఉంటాము, వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటాము. వాళ్లకు చీమంత హాని జరిగినా ఓడ్చుకునే ప్రసక్తే లేదు. ఎందుకంటే వాళ్ళు మంచి అధికారులు. నీ దగ్గర ఏదైనా ఎవిడెన్స్ ఉంటే నువ్వు కోర్టుకు పో, అధికారులకు పెట్టు. దావులలో బ్లాక్మెయిల్ చేయడం, మనుషులను పెట్టి వాళ్ళను బెదిరియడము, వాళ్ళు నిద్రపోకుండా ఏదన్నా జరగరాంది జరిగితే వాళ్ళ కుటుంబానికి ఎవరు దిక్కు? ఆంజనేయులు గారు, ఈ విషయం మేము సీరియస్గా పరిగణిస్తున్నాను. ఈ విషయం నేను జిల్లా ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయి అతని మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అతను అంటున్నాడంట, ఆయన ధర్నా చేస్తా అంట. ప్రతి ధర్నా నేను చేసేదానికి సిద్ధంగా అంట. ఆయన 10 మందితో చేస్తే నేను 100 మందితో చేస్తా, ఆయన 100 మందితో చేస్తే నేను 1000 మందితో చేస్తా, దానికి కూడా సిద్ధమే. వీళ్ళ బ్లాక్మెయిల్ చేస్తే మాత్రము సహించే ప్రసక్తే లేదు. ఆంజనేయులు గారు, మీరు చట్టపరంగా పోండి, మనం ప్రజాస్వామ్యంలో ఉండాం. నీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే నువ్వు కోర్టుకు పో, అధికారులకు చెప్పు. ప్రతి పాయింట్కు వాళ్ళు జవాబు ఇచ్చారు. అనేక మంది బాధితులు ఉన్నారు, ఆయన బాధితులు మా దగ్గరికి రండి, మేము ఫోన్ నెంబర్తో సహా ఇస్తాం. మీకు మీరు ఏం భయపడొద్దు. అటువంటి గుండాలకు రౌడీలకు అది కాలం చెల్లింది, గుండాలు రౌడీజం అది కాలం చెల్లినది. మేము ఎవ్వనికి భయపడే ప్రసక్తే లేదు. కడపలోనే టెంట్ వేస్తాము. ఆయన ఏ విధంగా అధికారులను టచ్ చేస్తాడో చేయమని చూద్దాము. ఈ విషయం మేము ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకుపోయి అతని మీద కఠినమైన చర్యలు తీసుకునేంత వరకు కూడా నిరంతరం పోరాడుతూనే ఉంటాము. ఈ సమస్య మీద అధికారులకు రక్షణగా మేము నిలబడతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. జై భీమ్.